Hi everyone, victory with యాష్లో పాటించవలసిన ఆరు నియమాలు మరియు సభ్యత్వ ఒప్పందం గురించి తెలుసుకుందాం. మనం విక్టరీ విత్ యాష్లోకి ప్రవేశించినప్పుడు మనం ఈ ఆరు నియమాలను చదివి మనం ఒక సంతకం చేయవలసి ఉంటుంది. ఈ ఆరు నియమాల గురించి తెలుసుకుందాం. మొదటిది పర్పస్. విక్టరీ విత్ యాష్ అనేది వ్యక్తిగత అభివృద్ధిని ప్రేరేపించడానికి, వ్యాపార నైపుణ్యాలను అభివృద్ధి చేయడానికి మరియు ఒక పెద్ద ధైర్యమైన అందమైన సామూహిక స్వప్నం చుట్టూ ఒకే ఆలోచనలతో ఉన్న వ్యక్తులను ఏకతాటిపైకి తీసుకురావడానికి రూపొందించిన ప్రైవేటు సమూహం. సభ్యత్వం ఒక హక్కు కాదు, అది ఒక గౌరవప్రదమైన అవకాశం. ఇది ఒక ప్రివిలేజ్. రెండవది సభ్యత్వానికి అర్హతలు. సభ్యత్వం కోసం దరఖాస్తు చేస్తున్న ప్రతి వ్యక్తి క్రింద అర్హతలను తప్పనిసరిగా పూర్తి చేయాలి. ప్రత్యేకంగా నిర్దేశించిన గుర్తింపు ధృవీకరణ మార్గదర్శకాలు ప్రకారం తన వ్యక్తిగత గుర్తింపును నిర్ధారించే సాక్ష్యాలను అందించాలి. వ్యక్తిగత అభివృద్ధి పట్ల నిజమైన ఆసక్తిని అలాగే భవిష్యత్ దృష్టితో కూడిన సహకారానికి కట్టుబాటును చూపించాలి. ఈ ప్రవర్తనా నియమావళి కోడ్ ఆఫ్ కండక్ట్ను పూర్తిగా అర్థం చేసుకోవాలి. ప్రవర్తనా సూత్రాలు. ప్రతి సభ్యుడు ఎల్లప్పుడూ క్రింద వ్యక్తిగత లక్షణాలను పాటించాలి. సత్యనిష్ట, ఇంటిగ్రిటీ, అన్ని కమ్యూనికేషన్లు మరియు వ్యక్తిగత చర్యల్లో నైతికంగా ప్రవర్తించడం. నిజాయితీ, హానెస్టీ, నిజాయితీగా మాట్లాడడం మరియు ఏ విధమైన మోసపూరిత ప్రవర్తనను తప్పించుకోవడం. ధనాత్మక మనోభావం, పాజిటివ్ మెంటల్ యాటిట్యూడ్, సవాళ్లు వచ్చినప్పటికీ సానుకూల దృక్పథంతో ఉండటం. చర్యావంతుడిగా ఉండటం, యాక్షన్ ఓరియంటెడ్, ముందడుగు వేయడం, తీసుకున్న బాధ్యతలను పూర్తి చేయడం. నేర్చుకోవాలనే సిద్ధత, ఓపెన్ టు లెర్నింగ్, కొత్త ఆలోచనలు నైపుణ్యాలను వినయంగా స్వీకరించడం. నాలుగవది సభ్యుల బాధ్యతలు. ప్రతి సభ్యుడు క్రింద బాధ్యతలను నిర్వర్తించాలి. విక్టరీ విత్ యాష్ యొక్క పంచుకోబడిన దృష్టి, విజన్ మరియు లక్ష్యాలను సమర్థించడం. ప్రతి సభ్యునితో మర్యాద, గౌరవం మరియు సమానత్వంతో వ్యవహరించడం. సమూహంలో పంచుకున్న ఏ వ్యక్తిగత సమాచారమైనా గోప్యతగా ఉంచటం. సమూహ ప్రతిష్టకు లేదా నైతిక విలువలకు హాని కలిగించే ప్రవర్తన చేయకూడదు. అనుసరణ మరియు శిక్షా చర్యలు. ఈ ప్రవర్తన నియమావళిలోని ఏ నియమాన్ని ఉల్లంఘించినా సభ్యత్వం తాత్కాలికంగా నిలిపివేయబడవచ్చు లేదా రద్దు చేయబడవచ్చు. ఈ నిర్ణయాన్ని సమూహ నాయకత్వ బృందం తన తీర్మాన ప్రకారం తీసుకుంటుంది. సభ్యత్వం రద్దు చేయబడిన వ్యక్తులు తగిన సరిచేసే చర్యలు తీసుకున్నట్లు నిరూపించిన తర్వాత మాత్రమే నాయకత్వ బృందం అనుమతితో తిరిగి దరఖాస్తు చే చేయవచ్చు. ఆరవది చూద్దాం, ధృవీకరణ. క్రింద సంతకం చేయడం ద్వారా లేదా అధికారిక సభ్యత్వ ప్రక్రియ ద్వారా అంగీకారం తెలపడం ద్వారా మీరు ఈ క్రింద విషయాలను అంగీకరిస్తున్నట్టు సంతకం చేయాలి. మీరు ఈ ప్రవర్తన నియమావళిని చదివి అర్థం చేసుకుని అంగీకరించారు. సభ్యత్వం ప్రత్యేకమైనదని, అది నిరంతర నియమపాలన ఆధారమై ఉంటుందని అర్థం చేసుకున్నారు. విక్టరీ విత్ యాష్ సమూహ సమగ్రతను మరియు దాని దృష్టిని కాపాడుట కోసం ఈ ప్రవర్తన నియమావళిని అవసరమైతే సవరించే లేదా నవీకరించే హక్కును కంపెనీకి కలిగి ఉంటుంది. Thank you all. Victory with Ash ఛానల్ని ఈ వీడియో చూసిన వారు ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను.